హాయ్, మీ తాడూరి సీనన్న. అమెరికాలోని టెక్సాస్ స్టేట్లో ఆస్టిన్ నగరంలో మార్నింగ్ నుండి ఒక 10 గంటలుగా వర్షం కురుస్తూ ఉంది. అయినా రోడ్ల మీద ట్రాఫిక్ ఎక్కడ కూడా వాటర్ లేదు. ఎక్కడి వాటర్ అక్కడ. మరి డ్రైనేజ్ సిస్టమ్ చాలా బాగుంది.
Turn left.
Rain drain కూడా చాలా సిస్టమేటిక్గా ఉంది. ఎక్కడ ఒక చుక్క నీళ్లు ఏ రోడ్డు మీద నిలవలేదు. మేము వెళ్తూ ఉండగా గూడ్స్ ట్రైన్ కూడా ఇప్పుడే వెళ్ళింది. మీరు దీంట్లో కనిపిస్తూ ఉంది. దాదాపు ఒక 100 బోగీలతో వెళ్తూ ఉంది. మన ఇండియన్లో మనకు ఒక 7-8 కిలోమీటర్లు, 10-15 కిలోమీటర్లే స్పీడ్ చూస్తాం. కానీ ఇక్కడ మాత్రం గూడ్స్ ట్రైన్ ఒక 40-50 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తూ ఉన్నది. సో అంత సిస్టమ్ మరి మన భారతదేశంలో ఎప్పుడు వస్తుందో గూడ్స్ ట్రైన్ సిస్టమ్. మరి ఒకటేసారి క్లోజ్డ్ కంటైనర్స్ అవి కూడా బోగీలన్నీ. రోడ్డు కూడా చూడండి ఎంత బాగా, అసలు ఎక్కడ కూడా ఇంత వర్షం పడ్డా ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఎంత బాగా ఉంది ఈరోజు ఆస్టిన్ సిటీ ఈవినింగ్ అంతా కూడా చాలా క్లైమేట్ చాలా బాగున్నది. మేము కారులో మా ఫ్యామిలీతో, my son Taduri Sai Kiran, Taduri Sai Kiran is driving and my daughter in law Tejasri and my great wife Taduri Srilatha. మేమంతా కూడా ఈరోజు ఒక తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాం. సో ట్రాఫిక్ సిగ్నల్లో ఆగినాం. అయినా వెంటనే మూవ్ అవుతాయి. ఎక్కడ కూడా జామ్ అనేది ఉండదు. రోడ్స్ చాలా బ్రహ్మాండమైన రోడ్స్, ఫ్లైఓవర్స్, ఎక్కడ ట్రాఫిక్ అక్కడ. ఇక్కడ ఇంకొకటి కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ లారీలన్నీ కూడా క్లోజ్డ్ కంటైనర్స్ ఉంటాయి. మన దగ్గర ఇసుక లారీ కానీ, బొగ్గు లారీ కానీ, మట్టి లారీ కానీ, అసలు ఏ రకమైన లారీ అయినా మీద కనీసం టార్పాల్ కూడా కట్టరు. కానీ ఇక్కడ మరి క్లోజ్డ్ కంటైనర్స్లో
In a quarter of a mile, turn left onto the slip road.
5 North ramp.
అక్కడ చూడండి, క్లోజ్డ్ కంటైనర్స్ ట్రక్, పెద్ద ట్రక్ వెళ్తుంది. సో మీకు ఏ ట్రక్ చూసినా ఎక్కడికక్కడ క్లోజ్ అయి ఉంటుంది. బహుశా ఇది చూడండి ట్రక్.